ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సిపిఎస్ ఎంప్లాయీస్ అందరికి కూడా ఏపీ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరపున ముఖ్య విజ్ఞప్తి. అదేమిటంటే, గత రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటవ తేదీ నుంచి ఎవరైతే ఈ సిపిఎస్ సిస్టానికి అనుగుణంగా ఉద్యోగంలోకి వచ్చారో నేటికి ఇరవై ఏళ్ళు పూర్తవుతున్నటువంటి నేపథ్యంలో మీ అందరికీ ఒక ముఖ్య విజ్ఞప్తి. ఎందుకంటే రాష్ట్రంలో ఏర్పడినటువంటి ఏపీసీపీఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఏదైతే ఉందో దాని మూలానే ఈరోజు సిపిఎస్ పేరిట సిపిఎస్ రద్దు కొరకు మండల స్థాయిలో వందల్లో, జిల్లా స్థాయిలో వేలల్లో, రాష్ట్ర స్థాయిలో లక్షల్లో ఉద్యమాలు చేసి ఈరోజు దేశంలో ఎక్కడా లేనటువంటి, ఏ రాష్ట్రంలో లేనటువంటి సిపిఎస్ ఎంప్లాయీస్కి ఫ్యామిలీ పెన్షన్ గ్రాట్యుటీ సాధించుకున్నటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. అలాగే సాధించినటువంటి సంఘం ఏపీసీపీఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్. మరేంటి ఇప్పుడున్నటువంటి పరిస్థితి ఈరోజు మన రాష్ట్రంలోనే కాదు, దేశవ్యాప్తంగా సిపిఎస్ రద్దు కోసము అనేక రాష్ట్రాల్లో సంఘాలు ఏర్పాటు చేసుకొని దేశవ్యాప్తంగా కొన్ని వేదికలు ఏర్పాటు చేసుకుని ఉద్యమాలు చేస్తూ అనేక రాష్ట్రాలు ఈరోజు పాత పెన్షన్ పునరుద్ధరణ అనేది జరగడానికి ప్రధాన కారణం కూడా స్ఫూర్తినిచ్చినటువంటి సంఘం కూడా మన ఆంధ్రప్రదేశ్ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్. అయితే మిత్రులారా, మనకి రెండు వేల పంతొమ్మిదిలో వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తానన్నటువంటి నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల పాటు మనకి మూడు చెరువులు నీళ్లు తాగించి చివరికి క్రిమినల్ కేసులు పెట్టి మనకి నానా ఇబ్బందులు పెట్టి సిపిఎస్ రద్దు చేయలేదు కదా. జీపీఎస్ అని మరో కుంపటిని మన నెత్తి మీద పెట్టడానికి ప్రయత్నం చేశారు, దాన్ని తిప్పికొట్టాము. ముళ్ళు గుచ్చిందని వెళ్తే మేకు గుచ్చినట్టు చేశారు. అసలు సిపిఎస్ఏ వద్దురా మహాప్రభు అంటే దాన్ని జీపీఎస్ అనేసి తేవడం, దానికి కొంతమంది ఫలాభిషేకాలు చేయడం మనం చూసే ఉంటాం. కానీ ఈ ప్రభుత్వము మనకి ముఖ్యంగా జనసేన అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఒక హామీ ఇచ్చున్నారు, ఖచ్చితంగా సంవత్సరంలో దీనికి ఒక పరిష్కారం చూపుతామనేసి. అయితే ఇందులో భాగంగా మనందరం కూడా ఏపీసీపీఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరపున మా రాష్ట్ర కమిటీ తీసుకున్నటువంటి ఒక నిర్ణయం ఏమిటంటే, ఇటీవల అంటే ఒక సిపిఎస్ ఉద్యోగిగా మరణించిన లేదా రిటైర్మెంట్ అయినటువంటి ఆ కుటుంబాల పరిస్థితి ఏమిటి అని చెప్పేసి ప్రత్యక్షంగా వాళ్ళ కుటుంబాన్ని సందర్శించాలి. సందర్శించి ఒకవేళ సిపిఎస్ ఉద్యోగి మరణించినట్టయితే వాళ్ళ యొక్క కుటుంబ పరిస్థితి ఏంటి, వాళ్ళకి ఫ్యామిలీ పెన్షన్ గ్రాడ్యుయేట్ అందుతుందా, వాళ్ళ కారుణ్య నియామకం ఉందా లేదా, అలాగే ఆర్థికమైనటువంటి లావాదేవీలు ఇప్పటి పరిష్కారం అయ్యాయా లేదనేసి ప్రత్యక్షంగా చెప్పడం, అందులో భాగంగా APCPSEA కృషి కూడా వాళ్ళకి తెలియజేయడం అనేది ఒకటి. రెండోది, ఇటీవల రిటైర్మెంట్ అయినటువంటి సిపిఎస్ ఉద్యోగి ఎవరైనా కానీ రెండు వేల నాలుగు తర్వాత సిపిఎస్ ఎంప్లాయీగా వచ్చిన వ్యక్తి ఎవరైనా కానీ వాళ్ళని ప్రజెంటు వాళ్ళ యొక్క రిటైర్మెంట్ అయిన తర్వాత వాళ్ళ పెన్షన్ ఎంత తీసుకుంటున్నారు, దానికి డిఏ కానీ పిఆర్సీ కానీ యాడ్ అవుతున్నాయా, అసలు వాళ్ళకి కనీసము హెల్త్ కార్డు అయినా ఉందా లేదా అన్న అంశం మీద వాళ్ళతో ప్రత్యక్షంగా వాళ్ళ ఇంటిని అతన్ని సందర్శించి ముఖాముఖిగా కొన్ని విషయాలు తెలియజేసుకుంటూ సెప్టెంబర్ ఒకటో తారీఖున విజయవాడలో జరుగు సిపిఎస్ బాధితుల సభ ఏదైతే ఉందో వాళ్ళందరినీ ఒకసారి ఆ వేదిక వద్దకు తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు ఎవరైతే ఉన్నారో మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళని ఎమ్మెల్సీలు కానీ వాళ్ళకు కూడా పిలిచి ప్రత్యక్షంగా అసలు సిపిఎస్ ఉద్యోగుల యొక్క ప్రస్తుత పరిస్థితి ఇది, భవిష్యత్తు ఇలా ఉంటుందని చెప్పడానికి ముప్పై ఏళ్ళు సర్వీస్ చేసినందుకు గాను ఈరోజు సిపిఎస్ ఉద్యోగి ఇంత ఇబ్బంది పడుతున్నారన్న అంశాన్ని అటు ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లాలనే ముఖ్య ఉద్దేశంతో సెప్టెంబర్ ఒకటో తారీఖున విజయవాడలో కార్యక్రమం చేపట్టడానికి మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే సిపిఎస్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రిటైర్మెంట్ అయినటువంటి వాళ్ళు, అలాగే మరణించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పరామర్శ చేయడము, వాళ్ళు సందర్శించి వాళ్ళ యొక్క కష్ట సుఖాలను తెలుసుకొని అది ప్రభుత్వాన్ని నివేదిక రూపంలో ఇవ్వడం అనేది ఒక నాటి కార్యాచరణ. రెండో కార్యాచరణ ఏంటంటే సెప్టెంబర్ ఒకటికి ఈ సిపిఎస్ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి డైరెక్ట్గా ఆ ప్రభుత్వ పెద్దలకి చూపించి వీళ్ళ యొక్క స్థితిగతులు తెలియజేయడం అనేది రెండోది రెండో కార్యాచరణ. మూడోది, మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి అన్ని కేడర్లు కూడాను రిప్రజెంటేషన్ ద్వారా సిపిఎస్ రద్దు చేయాలి అన్న అంశాన్ని తీసుకెళ్ళడానికి ఈరోజు ఏపీసీపీఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ కార్యాచరణ ప్రకటించడం. ఇందులో ఖచ్చితంగా మీరందరూ భాగస్వాములు కావాలని కోరుతూ మా కష్టాన్ని, మా పోరాటాన్ని, మా నిజాయితీని మీరు గ్రహించి ఖచ్చితంగా ఈ పోరాటానికి మీరు ఖచ్చితంగా మీరు మద్దతిస్తూ, మద్దతు ఇవ్వడం కాదు, భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాం. మద్దతు అనేది కాన్సెప్ట్ కాదు ఇక్కడ, మీరు భాగస్వాములు అవ్వాలి. ముందుగా ఎవరైతే ఇటీవల మరణించినటువంటి అంటే రెండు వేల నాలుగు తర్వాత సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అసోసియేషన్ తరపున నేను ఒకటే కోరుకుంటాను, ఎవరైతే రిటైర్మెంట్ అయ్యారో వాళ్ళ ఫోన్ నెంబర్లు, వాళ్ళ అడ్రస్లు మాకు ఇవ్వండి.
అలాగే ఇటీవల మరణించినటువంటి కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫోన్ నెంబర్లు, వాళ్ళ యొక్క అడ్రస్లు మాకు ఇవ్వగలిగితే వాళ్ళని ప్రత్యక్షంగా మేము సందర్శించే అవకాశం మాకుంది. ఖచ్చితంగా సందర్శిస్తాము. దానికి టైం లిమిట్ అనేది ఏమీ లేదు. ఖచ్చితంగా మాకున్నటువంటి అవకాశం దృష్టిలో పెట్టుకొని, సమయాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఖచ్చితంగా అందరినీ కలుస్తాము. కాబట్టి మీరందరూ సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయులందరికీ ఇందు మూలంగా విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే పాత పెన్షన్ పొందుతున్నటువంటి ప్రతి ఉద్యోగ ఉపాధ్యాయుడు కూడా మా యొక్క ఉద్యమానికి మీరు సహకరించాలని కూడా మనసావాచ కోరుతున్న అన్ని ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలకి, జేఏసీలకు కూడా. ఇందులో ఎటువంటి లాభాపేక్ష కానీ అవినీతి కానీ ఏమీ లేదు. చేస్తున్నది నిజాయితీగా ఉన్నటువంటి ఉద్యమాన్ని మీకు సహకరించాలని చెప్తూ కోరుకుంటూ మీ ఏపీసీపీఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్.